ap లో madyam mafia రెచ్చిపోతుంది. ఈ సిండికేట్గా మారి రేట్లు పెంచి అమ్ముతున్నారు. మ్యాక్సిమం ఏంటంటే ఇది స్టేట్ వైడ్ అని చెప్పలేను, కానీ ఆల్మోస్ట్ దాదాపుగా 75% మాత్రం అనేక చోట్ల వైన్ షాప్లో లోకల్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వారి కోసం అని చెప్పి సపరేట్గా ఇప్పుడు క్వార్టర్ ఉందనుకోండి, ఆ క్వార్టర్ మీద 10 రూపాయలు ఎక్స్ట్రా, లేదా ఫుల్ మీద 30 నుంచి 40 రూపాయలు ఎక్స్ట్రా ఇలా పెంచి అమ్ముతున్నారు. వీటన్నిటికీ ఏంటంటే ఇది టీడీపీ అధికారులు ఎవరైతే టీడీపీ నేతలు ఉంటారో వాళ్ళంతా స్థానిక టీడీపీ నేతలు వీళ్ళకి సపోర్ట్ ఉంటున్నారు. ఈ రేట్లు పెంచి అమ్మడానికి ఈ సిండికేట్గా మరి ఇదంతా చేయడానికి సపోర్ట్ ఉన్నారు. దీంతో ఇదంతా తెలిసిన ఎక్సైజ్ అధికారులు కూడా ఏం చేయలేకపోతున్నారు. ఒకవేళ వాళ్ళు వీళ్ళ మాట కాదని ఏం చేసినా ఎమ్మెల్యే స్థాయి నుండి ఇబ్బందులు వస్తాయి, అట్లాగే ఒత్తిడి ఉంటుంది, అట్లాగే పై స్థాయి అధికారుల నుంచి కూడా ఒత్తిడి ఉంటుంది. సో దీంతో ఇదంతా మాకెందుకు వచ్చింది గోల అనే ఉద్దేశం మీద స్థానికంగా ఉండే ఎక్సైజ్ అధికారులు ఎవరైతే ఉంటారో ఎక్సైజ్ ఎస్ఐలు కానీ అది సిఐలు కానీ వాళ్ళు కూడా సైలెంట్ అయిపోతున్న పరిస్థితి కనపడుతుంది. గ్రామాల్లో అయితే విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నడుపుతున్నారు. ఒక్కొక్క జిల్లాలో కనీసం 1000 వరకు బెల్ట్ షాపులు నడుస్తున్నాయి, తక్కువలో తక్కువ. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీకు ఉమ్మడి ప్రకాశం జిల్లాను తీసుకుంటే సుమారుగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో 1500 నుంచి 2000 వరకు బెల్ట్ షాపులు ఉన్నట్లు ఒక అంచనా వస్తుంది. బెల్ట్ షాపులు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం ఫస్ట్లో చెప్పింది, ఇప్పుడు చెప్తుంది, ఎప్పుడు చెప్తూనే ఉంటుంది. అయినా ఈ స్థాయిలో జరుగుతున్నా కానీ ప్రభుత్వం పట్టించుకోదు. ప్రభుత్వం తెలియదా అంటే తెలుసు, అయినా ఏం చేయదు, ఎలాంటి చర్యలు తీసుకోదు. రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలో ఉన్న కూటమి పార్టీల నేతలకి, ఎందుకంటే నేతలకి అందరికీ ఈ బెల్ట్ షాపులు కానీ లేకపోతే ఈ వైన్ షాపులు సిండికేట్లో కానీ ఖచ్చితంగా పాత్ర ఉంటుంది. వాళ్ళ పాత్ర లేకుండా మాత్రం ఇవి జరగవు. సో అంతమందిని ఇబ్బంది పెట్టలేక సొంత పార్టీ నేతల్ని ప్రభుత్వం కూడా సైలెంట్ అయిపోతుంది. ఎలాంటి చర్యలు తీసుకోకుండా తెలిసి చూసి ఉన్నట్టుగా పోతూ ఉంటుంది. ఎప్పుడో 6 నెలలకు ఒకసారి మాత్రం కొన్ని షాపుల మీద దాడులు చేసి అధికారులు కేసులు పెట్టి గొప్పగా చెప్తుంటారు, మేము ఏదైతే ఈ బెల్ట్ షాపుల వ్యవహారాల్లో సీరియస్గా ఉంటున్నాము, ఎవరన్నా ఎంఆర్పి ధరలు మించి వైన్ షాపులు ఎక్కువ రేట్ అమ్మినా లేదా బెల్ట్ షాపులు నడుపుతున్నా కానీ ఊరుకోమని చెప్పి కొన్ని కేసులు పెట్టి 6 నెలలకో సంవత్సరంకో ఒకసారి వాటిని చూపించి ప్రజలకు కానీ మీడియాకు కానీ గొప్పగా చెప్తుంటారు. 4 రోజులు పోతే మళ్ళీ సేమ్ యాస్టేజ్ షరామాములు యాస్టేజ్ అంతకుముందు ఏం జరుగుతుందో సేమ్ అంతే జరుగుతుంది. కనీసం ఎక్సైజ్ అధికారుల పరిస్థితి ఎలా మారిపోయిందంటే మీకు ఉదాహరణ చెప్తాను, వింటే మీరు కూడా షాక్ తింటారు. కొన్ని నెలల క్రితం నేను కాదు, నా మనిషి ఒకళ్ళు ఒక ఎక్సైజ్ అధికారికి ఫోన్ చేసి మాట్లాడారు. ఏమని, ఈ wine shop దగ్గర సిట్టింగ్ ఏర్పాటు చేశారు, ఇప్పుడు కాదు గత కొన్ని నెలల క్రితం సిట్టింగ్ ఏర్పాటు చేశారు, ఇట్లా ఏర్పాటు చేసే విషయం మీకు కూడా తెలుసు కదా, అయినా ఏం చర్యలు తీసుకోలేదని అడిగాడు. అప్పుడు అధికారి ఏం చెప్పాడంటే, వాళ్ళు టీడీపీకి చెందిన వారు అండి, ఎమ్మెల్యే మనుషులు, మాకు ఒత్తిడి ఉంది, ప్లీజ్ మీరు కూడా అర్థం చేసుకోండి, మీకు కూడా ఈ విషయాలు మీకు కూడా తెలిసే ఉంటాయి అని చెప్పి ఆ అధికారి మనకి చెప్పాడు ఫోన్లో. ఓ అధికారి ఈ విధంగా ఉంటే చట్టాలు కానీ లేదా ప్రభుత్వం ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏదైతే నిబంధనలు పెట్టారో అవి ఉండి ఉపయోగం ఏంది? అవి అమల్లో ఉండవు కదా, ఎవరు ఏం చేయరు, అందరికీ తెలిసే జరుగుతుంది, ఎవరు పట్టించుకోరు. మరి ఇంకెందుకు వాటి నిబంధనలు పెట్టడం దేనికి, మళ్ళీ పట్టించుకోకుండా ఉండటం దేనికి? ఇంకోటి చెప్తాను, wine shops నైటు 10 లోపు క్లోజ్ చేయాలి, ఇది గవర్నమెంట్ పెట్టిన రూలు. మీరు ఎక్కడైనా చూడండి, స్టేట్లో 10 గంటలకి కనీసం 1% షాప్స్ కూడా క్లోజ్ అవ్వవు. దాదాపుగా స్టేట్ వైడ్ ఉన్న షాపుల్లో 1% షాప్స్ కూడా కరెక్ట్ టైం టు టైము 10 గంటలకు క్లోజ్ అవ్వవు. తక్కువలో తక్కువ మరో గంట వరకు నడుస్తూనే ఉంటాయి. అంటే బయట షాప్స్ డోర్స్ క్లోజ్ చేసి లోన ఇన్సైడ్ నడుపుతాం కానీ, లేకపోతే డోర్స్ ఓపెన్ చేస్తే కొంతమంది బహిరంగానే నడుపుతూనే ఉంటారు. అయినా ఎక్సైజ్ సిబ్బంది ఈ రోజు wine shop గంటల దగ్గరికి 10 గంటలకు క్లోజ్ చేసినట్లు ఫోటోలు తీసి అప్లోడ్ చేయాలి. ఎక్సైజ్ సిబ్బంది ఎవరైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు ఉంటారో వాళ్ళు ఏదైతే ఫోటోలు అప్లోడ్ చేస్తారో ఆ ఫోటోపై టైం కూడా పడుతుంది, ఏ టైంలో తీసారనేది కూడా పట్టిద్ది ఖచ్చితంగా ఆ ఫోటో మీద. ఏదైతే ఇంత ఇన్సూరెన్స్ ఉంటాయి కదా, కార్ ఇన్సూరెన్స్, వాళ్ళు ఇన్సూరెన్స్ చేసేటప్పుడు ఏదైతే ఫొటోస్ తీస్తారో కారుకి సంబంధించిన ఫోటో దాని మీద టైం కూడా పడుతుంది. సేమ్ అట్లాంటిదే యాప్లోనే వీళ్ళు కూడా అప్లోడ్ చేయాలి తీసి. 10 గంటలకి షాప్ క్లోజ్ కావు. సో ఇంకోవైపు ఏమో ఎక్సైజ్ వాళ్ళు ఫోటోలు తీయాలి. దీంతో ఆ వచ్చిన ఎక్సైజ్ కానిస్టేబుల్ ఏం చేస్తారంటే wine shop అన్ని బతిమలాడుతున్నాడు, ఒకసారి డోర్ క్లోజ్ చేయండి, టైం అయిపోతుంది, నేను ఇంకా చాలా షాపుల దగ్గరికి వెళ్ళాలి, మీరు క్లోజ్ చేస్తే ఫోటో తీసుకొని అప్లోడ్ చేసుకుంటాను అని బతిమలాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏంటి ఈ పరిస్థితి? వైన్ షాపులపై వాళ్ళపై చర్యలు తీసుకోవాల్సిన అధికారులు సిబ్బంది వాళ్ళని బతిమలాడాల్సిన పరిస్థితి వస్తే ఎవరైనా అధికారులు గౌరవిస్తారా? మళ్ళీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులని అసలు వాళ్ళని పట్టించుకుంటారా? కామన్గా ఆలోచించాలి, ఇటు గవర్నమెంట్ కానీ లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు కానీ. మీరు సీరియస్గా చర్యలు తీసుకోవాల్సిన అధికారులు వాళ్ళని బతిమలాడడం స్టార్ట్ చేస్తే అసలు వాళ్ళు మీకు ఎందుకు విలువిస్తారు? ఇప్పటికైనా బెల్ట్ షాపులు వైన్ షాపుల విషయంలో ప్రభుత్వం మీరు బీభత్స కఠినంగా ఉండాల్సిన అవసరం లా, కొంతైనా కఠినంగా ఉండాలి. కనీసం అధికారులైనా తమ గౌరవం తగ్గకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి, చూసుకోవాలి, అది వాళ్ళ బాధ్యత కూడా. ఇట్లా కాకుండా ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే పోను పోను wine shop యాజమాన్యాలకి ఎక్సైజ్ అధికారులు అంటే అసలు భయమే ఉండదు. వాళ్ళు వస్తున్నారా, వస్తే రాని, ఏముంది, ఒక ఫోటో తీసుకుని వెళ్తారు, షాప్స్ క్లోజ్ అయినట్టుగా. సేమ్ ఇదే తరహా పద్ధతి కంటిన్యూ అయిపోయింది. ఈ తరహా పద్ధతి కంటిన్యూ అయితే ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం, అట్లా ఏదైతే కూటమి ప్రభుత్వం ఉన్నంతకాలము సేమ్ ఇదే విధంగా జరిగింది. దీన్ని ప్రజలు చూస్తారు, చూడకుండా ఏమి ఉండరు. ప్రతిపక్షాలు దీని మీద రాద్ధాంతం చేసినా చేయకపోయినా ప్రజలు చూస్తారు.
ఇట్లా మీడియాలో ఈ విధంగా చెప్తుంది గవర్నమెంట్ అధికారులు, పార్టీ పెద్దలు, కానీ రియాలిటీలో ఈ విధంగా జరుగుతుంది. ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. నెక్స్ట్ టైం ఎలక్షన్స్లో ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇప్పటికైనా ప్రభుత్వం wine shop యాజమాన్యాల వ్యవహారాలకి ఎవరుంటారో wine shop యజమానులు, వాళ్ళకు కూడా అధికారులు వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలి అనేది లోకల్ అంటే wine shop యాజమాన్యాలతో డైరెక్ట్గా ప్రభుత్వ పెద్దలకి ఏది లింక్ ఉండదు. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలకు మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే వాళ్ళు ఇస్తారు wine shop యజమానులకి, మీరు అధికారులు వచ్చినప్పుడు ఏ విధంగా ఉండాలి, కనీసం డోర్స్ అయినా క్లోజ్ చేయండి అని. ఎటో రియాలిటీలో 10 గంటలకు క్లోజ్ అవ్వు, ఇన్నర్గా బయట డోర్స్ క్లోజ్ చేసినా ఇన్సైడ్ అమ్ముకుంటారు, లేకపోతే బ్లాక్లో అయినా బయటికి తీసుకొచ్చి ఒక మనిషి అమ్ముతుంటాడు. సరే వాటిని మీరు ఎటో ఆపరు. సో ఈ విధంగా అయినా చేస్తే కొంత అధికారుల కన్నా కొంత గౌరవం నిలబడుతుంది.